యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ అక్టోబర్ 20 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము 2వ సమూయేలు 22వ అధ్యాయము 31వ వచనము. ఆయన శరణుజొచ్చు వారికందరికీ ఆయన కేడెము. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సర్వశక్తివంతుడైన దేవుడిని నమ్మిన మనకు యేసుక్రీస్తు తప్ప దేవుడెవరు? ఆయనే మన ఆశ్రయదుర్గము, మన బలమైన కోట. మనం యథార్థవంతులంగా ఉంటే తన మార్గములలో నడిపిస్తాడు. ఆయన యందు విశ్వాసం కలిగి నడుస్తున్న మన కాళ్లను జింక కాళ్ల వలె చేయును. ఆయన శరణు కోరగా తన చెయ్యి చాచి పట్టుకునేవాడు. జనములు మహారాశుల వంటి శ్రమలలో కొట్టుకొని పోవుచున్న మనలను అమాంతం పట్టుకొని పైకి లేవనెత్తువాడు ఆయనే. మన పగవారు బలవంతులు కావచ్చు, మనలను ద్వేషించేవారు బలిష్ఠులు కావచ్చు, కానీ వారి వశంలో పడకుండా రక్షించేవాడు యేసయ్య. కావున మనం ఆయన శరణు జొచ్చి ఆయనను మన కేడెముగాను మన దుర్గముగాను చేసుకుని ఆయన సన్నిధిలో నివసించగలిగే ఉన్నతమైన స్థితిని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృపా వాత్సల్యములతో పొందుదము గాక. ఆమెన్. ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన క్రీస్తునాథ, మాచే స్తుతులను, నైవేద్యములను, అర్పణలను గైకొని దీవిస్తున్నందుకు ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని మాకు దయచేయము. మా కుటుంబములను, మా జనాంగములను, మమ్ములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మా సర్వమును నీవే దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుండి ఈ వారమంతయు నీవు మాకు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా తోడుగా ఉండి నడిపించి కాయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన యొద్దకు వచ్చిన మన హృదయము అతికి ఉండి నిరంతరము ఆయనను ఆరాధించగలిగే దైవస్థితిని దేవాది దేవుడు మనెల్లరికూ అనుగ్రహించి తన దీవెనల వర్షం కుమ్మరించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను.